నమస్తే, V NEWS తెలంగాణకి స్వాగతం. ప్రభుత్వం ఈ నెల 5 నుంచి 9 వరకు గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పరిశుభ్రత పచ్చదనాన్ని ప్రోత్సహించడం ద్వారా ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి ప్రారంభించిందని డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి తెలిపారు. తార్నాక డివిజన్ నాగార్జుననగర్ పార్క్ లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని డిప్యూటీ మేయర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. ప్రతి ఇంటింటికి మొక్కలను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాలను గుర్తించి శుభ్రం చేసి ప్రజలకు ఎలాంటి వ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. కార్యక్రమం ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడేలా చూడాలని తెలిపారు. సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించాలని సూచించారు.
పచ్చదనం, పచ్చదనం, వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, వృక్షో రక్షతి, పచ్చదనం, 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 వృక్షో రక్షతి, పచ్చదనం, పచ్చదనం, పచ్చదనం.
బాయ్ సాబ్, అందరు కూడా పాపం 9 అంటే నాకు కొంచెం వర్క్ ఉందంటే 9 అంటే 9 కల్లా షార్ప్గా ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ సిటీ కోసం ఎప్పుడు కష్టపడుతుంటారు. మా అసోసియేషన్ మెంబర్స్ మా ప్రతి ఒక్క కాలనీలో కూడా అందరూ చాలా బాగా వర్క్ చేసుకుంటాం. ఈసారి మీరు ఇంకొక ఈ 5 డేస్ తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు ఇంటర్వ్యూ ఇస్తాను నేను. అప్పుడు మా డివిజన్ చూడండి ఎంత బాగుంటుందో, అప్పుడు మీరు చూసి అప్పుడు చెప్పొచ్చు. ఈ విషయమై మా సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా సిటీ ఇన్ఛార్జ్ మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా కమిషనర్ గారికి, మేయర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆల్ జోనల్ కమిషనర్స్ కూడా బాగా ఈ 5 రోజులు వర్క్ చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.